ఏముంది ఏముంది ఇక్కడ పక్కకు రండి, వీడియో చేయాలంటే పక్కకు రండి అంతే. ఇకపోతే మన క్యాండిడేట్ మీ అందరు తెలుసు, మీ ఊరికి కూడా వచ్చిపోయినాడు. ఆయన వచ్చింటాడు, టెంకాయలు కొట్టుకుంటాడు, పోయింటాడు, అది నాకు తెలియదు. కానీ ఆయన గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన మన ఊరోడు కాదు, బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తూ ఉన్నాడు. ఏదున్నా అలాంటి వ్యక్తి మనకి అవసరం లేదు. ఏదున్నా కూడా మన ఆంధ్ర మన ఆదోని ప్రజలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు. ఏదున్నా ఆయన మాటలు చూస్తూ ఉన్నాం, ఎంతసేపు ఉన్నా సాయినామం జపం చేస్తా ఉన్నాడు కానీ ఆయన చేంజ్ చేస్తా అని చెప్పే పరిస్థితిలో లేదు. ఏదున్నా ఇలాంటి వ్యక్తిని సంస్కారం లేనివాడిని మనం దూరం పెట్టాలని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నాను. ఒక డాక్టర్గానే ఆయన పనిచేశాడు. చెప్తున్నాను, ఆయనకి ఐదు మంది పెళ్ళాలు, అలాంటి వాడు మనకు అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతాను. జైలుకు పోయించినాడు మూడు వారాలు, అలాంటి వాడు మనకు అవసరం అని చెప్పేసి చెప్పడం జరుగుతాను. ఇలాంటి నాయకులు నమ్మొద్దండి. ఎందుకున్నా కూడా చిత్తూరు నుంచి వలస వచ్చినాడు. మామూలుగా మన రాష్ట్రానికి వలస పక్షులు వస్తూ ఉంటాయి. ఆ వలస పక్షులు వచ్చే వాళ్ళు ఇలా చిత్తూరు నుంచి మనకు వస్తే మనం ఓటేస్తామా? ఇలాంటి వాళ్ళు వచ్చి ఆదోళన పెత్తనాలు చెలాయిస్తే మనం ఊరికే ఉంటామా? నువ్వు చిత్తూరు అంటే చిత్తూరులో ఎక్కడ పుట్టినావో నీవు ఆ ఏరియాకి పోయి నువ్వు పోటీ చేయి, అక్కడ నీకు మర్యాద లేదు, మానం లేదు. ఏదున్నా కూడా నీకు ఆ పరిస్థితి లేదు. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఏదో గొప్పగా బీజేపీ పార్టీకి పోయినాడు. మనం ఏం చేసినాడు, మొదట వైఎస్ఆర్ పార్టీకి వచ్చినాడు, ఎంపీగా పోటీ చేస్తా అంటే జగన్మోహన్ రెడ్డి ఒకటి చెప్పినాడు, ఎంత ఖర్చు పెట్టుకుంటావని. ఆటి నుంచి వెళ్ళిపోయినాడు, తెలుగుదేశం పార్టీలోకి పోయినాడు. ఆడ ఈ విధంగానే మాట్లాడుతామంటే కే ప్రభాకర్ కింద మీదేసి కొట్టినాడు. ఊరికే కొడితే బాగలేదు వీడిని అని చెప్పేసి కింద చంద్రబాబు నాయుడు ముందే కొట్టించాడు వీడిని. మళ్ళీ ఆటి నుంచి వచ్చి బీజేపీలోకి జంప్ అయినాడు. బీజేపీలోని ఏదో వాడికి ఎవరు గతి లేదు కాబట్టి ఇంకా తప్పదు కాబట్టి ఆయనకి ఏదో స్థానం ఇచ్చి పెట్టిండే పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు కూడా బాగా గుర్తించాలి, ఇప్పుడు ఉండే పరిస్థితిలో బీసీఎస్సీ మైనార్టీని జగన్మోహన్ రెడ్డి పైకి తీసుకొస్తా ఉన్నాడు. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీని వాడుకోయినాడు. ఈ రోజు ఉండే పరిస్థితిలో బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలను అంతా కూడా పైకి తీసుకొచ్చే పరిస్థితి వస్తా. ఇలాంటి మూర్ఖుణ్ణి మనం దూరంగా పెట్టాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడి నుంచో వలస వచ్చినాడు. ఆదోన్లో బీజేపీ నాయకులు విట్టా రమేష్ ఉన్నాడు, ప్రకాష్ జైన్ ఉన్నాడు, నీలకంఠ ఉన్నాడు, నాగరాజు ఉన్నాడు. లోకల్లో కాదని ఈరోజు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి ఆ ఓటేయండి అని చెప్పేసి అడిగే పరిస్థితిలో ఉన్నాడంటే ఇలాంటి వాడు వలస పక్షి మాదిరిగా వస్తుంది, వలస పక్షి వెళ్ళిపోతా ఉంది. ఈ పరిస్థితి ఆదోన్లో రారాదు. ఎలాంటి నాయకులు సపోర్ట్ కూడా చేయరాదు. ఏదున్నా కూడా అందుబాటులో ఉంటాం. మీ అందరికి సహకారం ఇచ్చి ప్రభుత్వానికి, ప్రభుత్వ పరంగా ఉన్న ఎమ్మెల్యేకి కార్యక్రమాలు ఈ గ్రామాల్లో అందించే పరిస్థితి చేశాం. ఏదున్నా ఎంపీటీసీలు, సర్పంచులు అంతా కూడా, జెడ్పీటీసీలు కూడా మనం మీ ఊరు నుంచి కూడా రెండు సార్లు ఎన్నికైనారు. అదే కాకుండా ఎంపీటీసీ, జెడ్పీ మన సర్పంచులు కూడా మన పార్టీ పరంగా గెలుస్తా ఉన్నారు. ఏదున్నా మహిళలకి, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, యువకులకి, పెద్దలకి, అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలక్షన్స్ వచ్చినాయి, మే పదమూడో తారీఖు ఓటేసే పరిస్థితి ఉంటుంది. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి రెండు ఓట్లు గెలిపించే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరం ఇప్పుడు. ఏదున్నా ఏదైనా చిన్న ఊరైనా కూడా ఎంతో అభిమానం చూపించే ఊరు ఇది ఎప్పుడు కూడా. ఏదున్నా ఈరోజు మన మధ్యలో ఉన్న రాఘవేంద్ర లేరు, కానీ రాఘవేంద్ర సోదరుడు వచ్చినాడు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చినారు. నేను తప్పు చేశానని చెప్పేసి అడిగినా నేను, నువ్వేం చేయలేదు రెడ్డి అని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయినా పిలిపించి మాట్లాడి కూర్చొని దాని ద్వారా ఊరంతా ఒక ఐక్యతతో ఉండండి, ఏదైనా కానీ మీకు సమస్యలు తీర్చేదానికి బాగుంటుంది. ఎందుకంటే నాకు ఓట్లు రాలేదని చెప్పేసి ఆలోచించే పరిస్థితులు లేను. ఏదున్నా కూడా ఊరు బాగుండాలా, గ్రామం బాగుండాలా, వాళ్ళ సమస్యలు తీర్చేదానికి మీ తోడు ఉండాలని చెప్పేసి చెప్పిన తర్వాత అంతా కలిసి కలిసినట్టుగా ఈరోజు కనపడతా ఉంది మనకంతా కూడా. ఏదన్నా ఏ విధంగా కలిసి ఉన్నప్పుడే అభివృద్ధి జరుగుతుంది. అందుకే సమస్య నీటి సమస్య ఉండేది. నేను జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఎమ్మెల్యేని మన రాష్ట్రంలోన గడప గడప
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.
కాదు, ఇది వీళ్ళు వీళ్ళు వాళ్ళు కాదు, వీళ్ళు నువ్వు వెనక పో, కొద్దిగా.
రైతు సోదరులకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకి నాయకులకి, యువతకి, స్వామి పైకి రా.
ఎదురుగా ఎదురుగా ఖచ్చితంగా గెలుస్తాడు
ఉమ్. ఎవరు?
రెడ్డి.
యా రెడ్డి?
మరి జగన్ ఖచ్చితంగా గెలుస్తాడు.
మీ పేరు?
మాకేమి, నా పేరు సీనప్ప. నాకు యాదవ దేవుడు గుణం, మాకు యాద నెళ్ళు ఇచ్చాడే, మాకు నెళ్ళు ఇచ్చాడే. నా పేరు చెప్పాను అప్ప.
యా ఊరు?
ఊనూరు
బెంగళూరు.
బెంగళూరు. ఏ నెల్లు.